jihad అంటే అసలు అర్థం మీకు తెలుసా? నిజానికి ఒక మనిషి తన జీవితంలో ప్రతిక్షణం చేయాల్సిన నిత్య ప్రక్రియ జిహాద్ అని ఎంతమందికి తెలుసు? జిహాద్ అంటే న్యాయం కోసం, ధర్మం కోసం నిర్మాణాత్మకంగా చేసేటువంటి ప్రాణాంతక ప్రక్రియనే జిహాద్ అంటారు. ఉదాహరణకు మనస్సులో చెలరేగే దుష్ట కోరికలను, ఈర్ష్య ద్వేషాలను, కక్ష కార్పణ్యాలను, స్వార్థ చింతలను నిరోధించడం అసలైన జిహాద్. నిత్య జీవితంలో తన పంచేంద్రియాలను చెడువైపునకు వెళ్లకుండా నిరోధించడం జిహాద్. అలాగే కుటుంబ సభ్యుల పోషణ కొరకు ధర్మబద్ధమైన ఉపాధిని సంపాదించడం, తల్లిదండ్రుల బంధుమిత్రుల సేవ చేయడం జిహాద్. అలాగే దేశం కోసం, ధర్మం కోసం ఆత్మార్పణ చేయడానికి సిద్ధపడడం జిహాద్. దీనికి విరుద్ధంగా ఎవరైతే జిహాద్ పేరిట అమాయకుల ప్రాణాలు తీసుకోవడం, ఆత్మాహుతి దాడులు చేయడం, ఉగ్రవాద చర్యలకు పాల్పడడం లాంటివి చేస్తే దానిని ఖురాన్ ఫసాద్ అంటుంది. ఫసాద్ అనగా శాంతి భద్రతతో నడిచే సమాజంలో కల్లోలాన్ని రేకెత్తించడం, అల్లర్లను సృష్టించడం. ఫసాద్ చేసేవారికి అల్లాహ్ ప్రేమించడు అని ఖురాన్ గ్రంథం చెబుతుంది. మరిన్ని సమాచారాత్మకమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి thefactchannel.